హుజూర్ నగర్ నియోజకవర్గాలలో రెండు సంవత్సరాల నుండి మోటార్ సైకిళ్ల దొంగతనాలకు పాల్పడుతున్న వ్యక్తిని అరెస్టు చేసిన పోలీసులు. సూర్యాపేట జిల్లా కోదాడ హుజూర్ నగర్ నియోజకవర్గ పరిధిలో గల రెండు సంవత్సరాల నుండి మోటార్ సైకిళ్ల దొంగతనాలకు పాల్పడుతున్న గుండు ఆంజనేయులు అనే వ్యక్తిని అరెస్టు చేశారు. పదిహేను మోటార్ సైకిళ్లను స్వాధీనం చేసుకుని రిమాండ్కు తరలించారు. గాదేపల్లి మండలం రంగాపురం గ్రామానికి చెందిన గుండు ఆంజనేయులు అనే వ్యక్తి అతని భార్య వదిలి వెళ్లిపోవడంతో జులాయిగా తిరుగుతూ విలాసాలకు అలవాటు పడి మోటార్ సైకిళ్లు దొంగతనం చేయడం ప్రారంభించాడు. కోదాడ పట్టణ పరిధిలో తొమ్మిది మోటార్ సైకిళ్లు, మునగాల పోలీస్ స్టేషన్ పరిధిలో ఒకటి, నడిగూడెం పోలీస్ స్టేషన్ పరిధిలో ఒకటి, అనంతగిరి పోలీస్ స్టేషన్ పరిధిలో రెండు, హుజూర్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో రెండు, మొత్తం పదిహేను మోటార్ సైకిళ్లను దొంగలించడంతో కోదాడలో రంగా థియేటర్ చౌరస్తా వద్ద అనుమానాస్పదంగా కనబడడంతో తమ స్థాయిలో విచారించగా అసలు నిజం ఒప్పుకొని పదిహేను బండ్లు నిందితుడి వద్ద నుండి రికవరీ చేశారు. కోదాడ డీఎస్పీ పర్యవేక్షణలో ఈ కేసును ఛేదించిన కోదాడ పట్టణ సీఐ రాము, పట్టణ ఎస్ఐ రామాంజనేయులు మరియు సిబ్బందులను అభినందించారు డీఎస్పీ.
ఆంజనేయులు, తండ్రి పేరు వెంకటేశ్వర్లు, వయసు యాభై ఒక సంవత్సరాలు, వృత్తి ప్రైవేట్ లెక్చరర్, రంగాపురం, గరిడేపల్లి మండలం, సూర్యాపేట జిల్లా వాస్తవ్యుడు. ఇతను భార్య విడిచిపెట్టి వెళ్ళిపోవడంతో ఉద్యోగం కూడా మానేశాడు భార్య విడిచిపెట్టినప్పటి నుంచి. అదేవిధంగా గరిడేపల్లిలో తర్వాత కోదాడలో జులాయిగా తిరుగుతూ డబ్బులు తాగుడుకు అలవాటైపోయి డబ్బులు లేక బండ్లు దొంగతనం చేయడమే వృత్తిగా పెట్టుకున్నాడు. దాదాపు గత రెండు సంవత్సరాల నుంచి ఇతను కోదాడ మరియు చుట్టుపక్కల ప్రాంతాల్లో పదిహేను బైక్స్, మోటార్ సైకిల్స్ దొంగతనం చేయడం జరిగింది. ఇందులో కోదాడ పట్టణం నుంచి తొమ్మిది బైక్స్, కోదాడ టౌన్లో నుంచి మొత్తం తొమ్మిది బైకులు తీశాడు. తర్వాత మునగాల పోలీస్ స్టేషన్లో ఒక మోటార్ సైకిల్, నడిగూడెం పోలీస్ స్టేషన్ నందు ఒకటి, అనంతపురం పోలీస్ స్టేషన్లో రెండు, హుజూర్ నగర్ పోలీస్ స్టేషన్లో పరిధిలో రెండు, మొత్తం పదిహేను బైక్స్ దొంగతనం చేశాడు ఇతను. దీని మీద మేము పదకొండు కేసులు రిజిస్టర్ చేయడం జరిగింది. కోదాడ టౌన్లో తొమ్మిది కేసులు, మిగతా మునగాల్లో ఒకటి, నడిగూడెం ఒకటి, అనంతగిరిలో రెండు, పదకొండు కేసులు రిజిస్టర్ చేయడం జరిగింది. మిగతా నాలుగు బైక్లకు సంబంధించి దాని ఓనర్స్ ట్రేస్ కావడం లేదు. ఆ మిగతా ఓనర్స్ ట్రేస్ అయిన తర్వాత అవి కూడా కేసులు నమోదు చేసి మేము ఆ బైక్స్ డిపాజిట్ చేసి బాధితులకు హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. ఈ మొత్తం పదిహేను బైక్స్ విలువ దాదాపు తొమ్మిదిన్నర లక్షల నుంచి పది లక్షల రూపాయల విలువ చేసే ప్రాపర్టీ ఇవాళ మా టౌన్ సిఐ రాము, అదేవిధంగా ఎస్ఐ రామాంజనేయులు మరియు ఐడి పార్టీ సతీష్ అండ్ ఎల్లారెడ్డి ఆధ్వర్యంలో ఈ బైక్స్ రికవర్ చేయడం జరిగింది. ఈ బైక్స్ అన్నీ ఇవాళ ఇతన్ని అరెస్టు చేసి కోర్టులో రిమాండ్ చేయడం జరుగుతుంది. ఈ బ్రా బైక్స్ కూడా అన్నీ కోర్టులో డిపాజిట్ చేసి ఈ బాధితులకు ఇవి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. ఈ ఇతని మీద ఎక్కడ కూడా కేసులు లేవు గతంలో.
గతంలో ఏమైనా కేసు ఉందా?
ఎందుకంటే ఇతను అనుమానాస్పదంగా తీసుకొచ్చేసి పోలీస్ స్టేషన్లో మళ్ళీ విచారించి పంపేసినారు. కానీ ఇంతవరకు ఇతని మీద క్రిమినల్ హిస్టరీ కానీ తర్వాత ఇతని మీద ఒక కేసు రిజిస్టర్ అయింది కానీ లేదు ప్రస్తుతానికి. కాబట్టి ఇతను కంటిన్యూగా కేసులు, పోలీస్ కేసులు లేవు కాబట్టి కంటిన్యూగా ఈ దొంగతనాలు చేస్తూ వాళ్ళ చుట్టాలకి, బంధువులకి ఐదు వేలకి తర్వాత పదివేలకి అవసరాలకి ఇస్తూ, ఏదంటే నాదే బైక్ అని చెప్పేసి వాడుకోమని చెప్పి మళ్ళీ తర్వాత తీసుకుంటానని చెప్పేసి ఐదు వేలకు పదివేలకి ఇస్తూ ఆ అమౌంట్ డబ్బు తీసుకొని తాగుతూ జల్సాలు చేస్తూ జులైగా తిరిగేవాడు. కాబట్టి ఇట్టి దాదాపు పదిహేను బైకులు తీసిన ఈ కరడుగట్టిన నేరస్తుని టౌన్ సిఐ, ఎస్ఐ ఆధ్వర్యంలో సిబ్బంది పట్టుకోవడం అభినందనీయం. వీళ్ళకి ఇతని మీద బయటికి రాకుండా ఫ్యూచర్లో కూడా మళ్ళీ ఇట్లాంటి నేరాలు చేయకుండా ఇతని మీద కఠిన చర్య తీసుకొని ఇతని కేసెస్ దాదాపు పదకొండు కేసులు రిజిస్టర్ చేయడం జరిగింది. కాబట్టి ఇతన్ని రిమాండ్ చేసి మళ్ళీ ఫర్దర్ ఫ్యూచర్లో కూడా ఇతని మీద షీట్ ఓపెన్ చేస్తాం. షీట్ ఓపెన్ చేసేసి ఇతన్ని నిఘా ఉంచడం జరుగుతుంది.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.